PRIYANEWS కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
రైతులకు మెరుగైన సేవలు అందించండి: ఎమ్మెల్యే Bojjala. Single window society chairman మెంబర్లుగా ఎన్నికైన వారు అందుబాటులో ఉండి రైతులకు సేవలు అందించాలని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సూచించారు. రేణిగుంట ఎంపీడీఓ కార్యాలయం వద్ద అంగరంగ వైభవంగా సింగిల్ విండో చైర్మన్ ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి హాజరయ్యారు.
ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి, మా రేణిగుంట సభ్యులందరికీ కూడా అందరికి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఒక ఆనందమైన దినం. ఈ సింగిల్ విండో చైర్మన్ పండగ వాతావరణంలో ముప్పై ఏళ్ళు సుదీర్ఘంగా కష్టపడ్డ ఒక కార్యకర్త, మీకు బాగా గుర్తుండొచ్చు, జగన్మోహన్ రెడ్డి టైంలో ఇదే రేణిగుంటలో ఇదే సుబ్రహ్మణ్య రెడ్డిని, ఇదే నన్ను, ఇదే భాషని, ఇదే పై వేదిక పెద్ద చంద్రన్నని, ఆ భాస్కర్ అన్నని, వీళ్ళందరినీ కలిసి ఏ రకంగా ఇబ్బంది పెట్టి కొట్టినారు, ఇవన్నీ చూసాం. ఈరోజు పోలీసులు పెట్టుకొని మొత్తం చేశారు. ఈరోజు మనం వచ్చిన తర్వాత ఎక్కడ కూడా రౌడీజం తాడు లేకుండా మంచి పాలన, మంచి డెవలప్మెంట్ కింద మనం పోతున్నాం. దాంట్లో భాగంగా మరి ఈరోజు మన భాస్కర్ అన్నని చంద్రబాబు నాయుడు గారు మరి గుర్తించి కూటమి ప్రభుత్వం నుంచి చైర్మన్ ఎన్నుకోవడం చాలా ఆనందంగా ఉంది. సీనియర్ లీడర్ అట్నే నీలకంఠారెడ్డి అన్న అందరి సుపరిచితుడు. దాని తర్వాత గజేంద్ర గజేంద్ర గారికి అన్న కూడా, వీరు ముగ్గురిని ఎందుకు తీసుకున్నామంటే, ఒకటి చిత్తశుద్ధి, కష్టం, ఒక పార్టీని నమ్ముకొని, ఒక తల్లిని నమ్ముకొని ఎన్నో కేసులు పెట్టించుకొని కష్టపడి కొట్టించుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇక్కడ ఇంకా బతుకుంది అనే దానికి ఈ ముగ్గురు కార్య
పిలిచిన వెంటనే ప్రతినిధులందరూ వచ్చిన దానికి ధన్యవాదాలు. సింగిల్ విండో చైర్మన్ గా ఈరోజు రేణిగుంట నుంచి అన్నని తీసుకోవడం జరిగింది. అట్నే నీలకంఠారెడ్డి గారిని, గజేంద్ర గారిని, భాస్కర్ అన్నని రోజు ఒక కార్యకర్త కష్టపడితే, కార్యకర్త పార్టీని నమ్ముకుంటే ఏ రకంగా పార్టీ గుర్తిస్తుంది అనేది ఈరోజు తెలుగుదేశం పార్టీ మరొకసారి ప్రూవ్ చేసింది. అట్నే మేరీ గారికి కూడా మరి స్టేట్ పదవి ఈరోజు ఇదేంటి ఇచ్చారు నీకు?
నాటక నాటక రంగం దాంట్లో డైరెక్టర్ గా ఉంది, స్టేట్ లో ఇచ్చారు. సో ఎక్కడ చిన్న కార్యకర్త పనిచేసినా సరే గుర్తించి ఇచ్చే ప్రభుత్వం మరి తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం. దీంట్లో బాగా ఈరోజు ఇవ్వడం జరిగింది. దీంట్లో కొత్త దిశగా ఏ రకంగా ఆలోచించి ఒక సొంత బిల్డింగ్ వీళ్ళకి, అట్నే ఓటింగ్ ప్యాటర్న్, దాని తర్వాత ఫార్మర్స్ కి దగ్గరగా ఉండేది ఈ సొసైటీ సొసైటీ ఈ బ్యాంక్. సో ఈ కోఆపరేటివ్ బ్యాంక్స్ కింద ఏ రకంగా మనం చేస్తామనేది చూసాం. సో ఇది ఈ సెక్టర్ లో కూడా మరి ఫార్మర్స్ కి అన్ని రంగాలు ఉపయోగపడి ఎకరాకి దగ్గర రెండు లక్షల డెబ్బై వేలు with about eighty two paisa interest per acre ఇచ్చే ఇచ్చే పరిష్కారం ఉంది. సో అట్లనే ఏవైతే ఫర్టిలైజర్స్ ఉన్నాయో, సీడ్స్ ఉన్నాయో, ఇవన్నీ కూడా ఈ డిపార్ట్మెంట్ నుంచి, ఈ బ్యాంక్ నుంచి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి డెఫినెట్ గా ఈయన ఒక మంచి చైర్మన్ గా పూజ చేస్తున్నాడని నా నమ్మకం నాకుంది. ఆయన కూడా మేము గైడెన్స్ ఇస్తాం. దాని తర్వాత రేణిగుంటలో ఈ సెగ్మెంట్ సబ్జెక్ట్ కి ఒక వన్నె తెచ్చిన మనిషిగా ఆయన డెఫినెట్ మిగిలిపోతాడు, నేను గ్యారంటీ ఇస్తాను. ఎందుకంటే ఆయన కూడా మంచి ఆలోచనలు ఉన్నాయి, మాకు మంచి యంగ్స్టర్స్ స్ఫూర్తి ఉంది. డెఫినెట్ గా మేము కష్టపడి దీనికి ఒక మంచి మరవడి తీసుకొచ్చి ముందు తీసుకుపోతామని తెలియదు.